Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాల్టి వీడియోలో నేను చేయబోయే రెసిపీ కొద్దిగా వెరైటీగా తమలపాకులతో బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీలు చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా కొద్దిగా వెరైటీగా తమలపాకులతో బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. రెసిపీని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. బయట చల్లచల్లగా వర్షం పడుతుంది కదండి. మనం ఇప్పుడు వేడి వేడిగా తమలపాకు బజ్జీలను వేసుకుందాము. ఇక లేట్ ఎందుకు, ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామా మరి? ఇక్కడ నేను బజ్జీల కోసము ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది తమలపాకులే కదండి. చూడండి, నేను ఈ సైజులో ఉన్నటువంటి తమలపాకులను తీసుకున్నాను. బజ్జీలకు తమలపాకులు మరీ వెడల్పుగా ఉండకూడదండి, కొంచెం ఈ సైజులో ఉంటే చాలు. వీటిని కూడా కొద్దిగా లైట్గా మనం కట్ చేసుకుందాము. చూసారు కదండి, అన్నీ ఈక్వల్గా ఉండేటట్లు తమలపాకులను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక సైజుగా కట్ చేసుకుందాము. చూడండి, ఈ సైజులో ఈ సైజులో చాలా డిఫరెన్స్ ఉంది కదా. నేను ఈ సైజులో ఉన్న వాటిని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా కొద్దిగా సిజర్తో కట్ చేసుకుందాము. మరి బజ్జీలు వెడల్పుగా ఉంటే బాగుండవు కదా, అందుకోసం అనేసి కొద్దిగా కార్నర్స్ని నేను కట్ చేసుకుంటున్నానండి. కరెక్ట్గా లెవెల్గా కట్ చేసుకోండి, అప్పుడు బజ్జీలు చూడ్డానికి కూడా బాగా కనిపిస్తాయి. చూడండి, ఈ విధంగా ఈ సైజులో నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం పిండిని ప్రిపేర్ చేసేద్దాము. ఇక్కడ ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. బజ్జీలు కొద్దిగా క్రిస్పీగా ఉండడం కోసం ఇందులోకి నేను టూ స్పూన్స్ రైస్ పౌడర్ని వేసేసుకుంటున్నాను. ఇది ఒకవేళ మీకు రైస్ పౌడర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసేసుకోవాలి, మరి ఎక్కువగా సాల్ట్ వేయొద్దండి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా వంట సోడాని వేసేసుకుంటున్నాను. అదేవిధంగా కొద్దిగా వామును ఈ విధంగా చేత్తో నలిపేసి వేసుకోవాలండి.
కొద్దిగా చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను స్పైసీగా ఉండడం కోసము. కొద్దిగా ఆయిల్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కొద్దిగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ టైట్గా కూడా ఉండకూడదండి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకోవాలి, ఒకటేసారి వాటర్ వేసుకోవద్దండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే చాలండి, వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం బజ్జీలను వేసేసుకుందాము. బజ్జీలు వేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకోండి. చూడండి, తమలపాకులను ఈ విధంగా డిప్ చేసుకొని ఒక్కొక్కటి చిన్నగా వేసుకోవాలి. మంటను మరి హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. మరి ఎక్కువగా వేయొద్దండి. చూడండి ఎలా పొంగుతుందో. మరి వేసిన వెంటనే కదపకుండా ఒక టూ మినిట్స్ ఉంచేసి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా తమలపాకు ఫ్లేవర్తో బజ్జీలు తింటుంటే అదొక మజా అండి. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. చూడండి, బజ్జీలు ఎంత క్రిస్పీగా వచ్చేసాయో. చూడ్డానికే మనకు ఎప్పుడెప్పుడు తినాలో అనిపిస్తున్నాయి కదా. ఇవి ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చుకోవండి. ఇంకా సెకండ్ బ్యాచ్ కింద మళ్ళీ వేసేసుకుందాము. సేమ్ ఇదే ప్రాసెస్తో వేసుకోవాలండి. చిన్న చిన్నగా డిప్ చేసుకుంటూ వేసేసుకోండి.
ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, బజ్జీలను అన్నిటినీ ఈ విధంగానే వేసేసుకున్నాను. ఫైనల్లీ ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే తమలపాకు బజ్జీలు రెడీ అయిపోయాయండి. చూడండి, ఎక్కడ ఆయిల్ పీల్చుకోకుండా ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారు కదండి, ఎంత టేస్టీగా ఉన్నాయో చూడండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.